అమెరికా అధ్యక్షుడు ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ పోస్ట్. ఈ పోస్ట్లో ఉండే వ్యక్తికి శాలరీ ఎంత వస్తుంది, ఈ పోస్ట్లో ఉండే వ్యక్తికి సెక్యూరిటీ అలవెన్సెస్ ఎలా ఉంటాయి, అసలు U S president salary and security గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. యుఎస్ ప్రెసిడెంట్కి సంబంధించి నాలుగు లక్షల డాలర్ల జీతం అయితే ఒక సంవత్సరానికి వస్తుంది. దానికి సంబంధించి రెండు వేల ఒకటిలో ఈ ప్రతిపాదన అయితే జరిగింది. అయితే రెండు వేల ఒకటి నుంచి ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు వరకు గడిచిన ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో US President శాలరీ అనేది హైక్ అవ్వలేదు. ఈ శాలరీ అనేది చూసుకున్నట్లయితే స్విట్జర్లాండ్, కెనడా, రష్యా, దాంతోపాటు ఆస్ట్రేలియా ప్రధానమంత్రుల శాలరీ కంటే ఇది చాలా తక్కువ. కానీ వారి అలవెన్సులతో పోల్చుకుంటే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాకు ఉండే అలవెన్సులు అనేవి చాలా ఎక్కువ. ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా తన సెక్యూరిటీకి సంబంధించి, ఎస్పెషల్లీ తన పర్సనల్ సెక్యూరిటీకి సంబంధించి నలభై మూడు లక్షల డాలర్లు అయితే యూటిలైజ్ చేసుకోవడానికి ఆయనకి అవకాశం ఉంది. దాంతోపాటుగా ఆయన టూర్స్ అండ్ ట్రావెల్స్కి వెళ్తే ఎనభై ఆరు లక్షలు, ట్రాన్స్పోర్ట్కి వెళ్తే ఎనభై ఆరు లక్షలు, ఆయన ఎంటర్టైన్మెంట్ కోసం పదహారు లక్షలు, వైట్‌హౌస్ మెయింటెనెన్స్ కోసం ఎనభై ఆరు లక్షలు అనేవి యుఎస్ గవర్నమెంట్ అయితే ఆయనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటుగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఎక్కడికి వెళ్ళినా కానీ ఎయిర్ ఫోర్స్ విమానం, దాంతోపాటుగా మెరైన్ అనేవి సిద్ధంగా ఉంటాయి. ఇక ఆయన రోడ్డు మార్గాన ప్రయాణిస్తుంటే అత్యంత పవర్ఫుల్ కార్ బీస్ట్ అనేది ఆయనకి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఒకేసారి వంద కేజీల ఆర్డిఎక్స్ పేలినా కానీ కనీసం ఇంచు కూడా కదలని శక్తి సామర్థ్యం బీస్ట్ సొంతం. వీటితో పాటుగానే ఎప్పుడు వైట్ హౌస్లో పనిచేసే సిబ్బందితో పాటు వైట్‌హౌస్ ప్రెసిడెంట్కి కూడా హెల్త్ ఎలవెన్స్ల దగ్గర నుంచి వారి కుటుంబ సభ్యుల చదువులు సంబంధించి ఉండే ప్రతి ఎక్స్పెన్సెస్ వరకు ప్రతిదీ ప్రెసిడెంట్కి సంబంధించి, ప్రెసిడెంట్ క్లోజ్ స్టాఫ్కి సంబంధించి అమెరికా ప్రభుత్వమే చూసుకుంటుంది. దీంతోపాటు మాజీ ప్రధానులు కూడా ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది లక్షల జీతభత్యాలను అయితే వారు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా వారి ట్రాన్స్పోర్ట్, వారి సెక్యూరిటీ, వారి హెల్త్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వీటన్నిటిని భరాయించడం జరుగుతుంది. అయితే ప్రెసిడెంట్ తీసుకునే ఆహారం దగ్గర నుంచి ప్రెసిడెంట్ వేసుకునే బట్టల వరకు ప్రతిదీ సీక్రెట్ సర్వీసెసే మానిటర్ చేస్తుంది. ఆయనకి ఏ వంట వండాలి, ఆయన ఏ ప్రదేశానికి తీసుకువెళ్ళాలి, ఆయన తీసుకెళ్ళిన ప్రదేశంలో ఆయనకు ఉండే ఎయిర్ క్వాలిటీని కూడా సీక్రెట్ సర్వీసెస్ అనేది మానిటర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అమెరికా ప్రెసిడెంట్కి ఏ రూపంలో ఎటు నుంచి థ్రెట్ ఉండిద్ది అనేది ఎవరికి తెలియని విషయం. దీంతోపాటుగా ట్రంప్ ఆల్రెడీ గతంలో ఎన్నికల ప్రచార సమయంలో ఉండగానే ట్రంప్ పై అటాక్ జరిగింది. సో ట్రంప్ మూమెంట్స్ని ఇంకా క్లోజ్గా సీక్రెట్ సర్వీసెస్ అనేది మానిటర్ చేయబోతుంది. వస్తు రూపంలో, ద్రవ రూపంలో ఎలాంటి విష పదార్థాలు ట్రంప్కు ఇవ్వలేని పక్షంలో అక్కడ పీల్చే గాలిలో ఎలాంటి విష పదార్థాలైనా ఇంక్లూడ్ అవుతాయా అనేది కూడా సీక్రెట్ సర్వీసెస్ అనేది మానిటర్ చేయబోతుంది. సో ఇలా జీతభత్యాలతో పాటు హై లెవెల్ సెక్యూరిటీని దాదాపు పన్నెండు వేల మంది సిబ్బంది నిత్యం ట్రంప్ సెక్యూరిటీలో వ్యవహరించనున్నారు.